Medaram Sammakka Saralamma కథాగానం చేసిన పద్మశ్రీ సకిని రామచంద్రయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తరతరాలుగా సమ్మక్క సారలమ్మ చరిత్రను గానం చేస్తూ ప్రజల్లో సజీవంగా నిలిపాడు సకిని రామచంద్రయ్య. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన కలను మెచ్చిన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది.
Shri Sakini Ramchandraiah कला लोक गायन.
అప్పటి కేసీఆర్ ప్రభుత్వం సైతం కోటి రూపాయల నగదుతో పాటు ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చింది. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఆ హామీని నెరవేర్చుకోలేకపోయింది. ఆ తర్వాత గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సహకరించలేదు. సకిని రామచంద్రయ్య ఆవేదన ఆయన మాటల్లో.
మా ఇంటి పేరు sakini ramchandraiah. మాది కూనవరం విలేజ్. మేము ఇక్కడ నివసిస్తూ ఉన్నాం. మేము కోయ కులానికి చెందిన వారం కనుక సమ్మక్క సారక్క కోసం మేము పదిహేను సంవత్సరాల వయసు కానుంచి మేము చేసుకుంటా ఆడుకుంటా పాడుకుంటా చేసుకుంటా ఈ స్థాయికి వచ్చినాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కింద ప్రభుత్వం కానీ ఆలోచించి మమ్మల్ని గుర్తు చేసి అవార్డు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఇస్తాను, నీకు ఇంటి జాగిస్తాను, కారు కొనిస్తా, ఈ sammakka sarakka charitra అందరికీ కుర్రోళ్ళకందరికీ నేర్పాలా, నీ కళాకారులు నీ బృందాన్ని దగ్గర పెట్టుకోవాలా అని చెప్పారు. పర్లేదండి, నీ ఒప్పుకున్నా, అన్నీ చేసుకుంటూ వచ్చినా. ఆరోగ్యం బాగలేదు, మరి కోటి రూపాయలు ఇస్తామన్నారు. ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆగినాయి అన్నారు. మూడేళ్ళు అయినాయి నీ డబ్బులు వచ్చి రెండు సంవత్సరాలు అయినాయి అన్నారు. చేతికి ఇవ్వలేదు కనుక ఈ డబ్బులు కొద్దిగా సాయం చేస్తే నేను హాస్పిటల్కి పోయి ఆరోగ్యం సరిగ్గా బాగు చేయించుకొని మళ్ళీ అదే రంగంలో దిగుతానని.